నితీష్.
నితీష్ ఏం చేస్తుంటారు?
డిగ్రీ అయిపోయిందండి.
డిగ్రీ అయిపోయింది.
అవును.
ఇప్పుడు మన revanth reddy గారు సీఎం కుర్చీ ఎక్కారు కదన్నా, ఆయన తీసుకున్న నిర్ణయాలు ఎలా అనిపిస్తున్నాయి?
అవునవును.
ఇప్పుడు రీసెంట్గా ఒకటి ఉచిత బస్సు అని పెట్టారు, రెండోది వచ్చి ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలు ప్రభుత్వ స్కూల్లో చదవాలన్న రూల్ ఒకటి పెట్టారు.
బాగుందన్న, అది కూడా బెటర్ అన్న. నెక్స్ట్ అవును, బెటర్ అన్న.
బెటర్ అని అంటారా? అది అంటే ఏ విధంగా మంచి అంటారు?
అవును.
దానివల్ల మీకు తెలిసిన అభిప్రాయం?
అట్లయితే పూర్ పీపుల్స్ కూడా వాళ్ళని చూసి నేర్చుకుంటారు అన్న, ఇట్లా వెళ్తున్నారు అని చెప్పి.
ఓకే, పూర్ పీపుల్స్ అనేవాళ్ళు చదువుకోవడానికి ఇంట్రెస్ట్ చూపెడతారు అంటారు, అది మంచి నిర్ణయం అని అంటారు.
అవును, చదువుకోవడానికి బెటర్. అవునవును, మంచి నిర్ణయం అది.
ఓకే, రెండోది వచ్చేటప్పటికి ఉచిత బస్సు అనేది ఓన్లీ లేడీస్కే పెట్టారు, లేడీస్ అందరికీ ఫ్రీ ఇచ్చేసారు.
అవును. అవును.
ఇంకా ఇప్పుడు దానివల్ల ఏంటంటే మగవాళ్ళకి బస్సులో క్రౌడ్ పెరిగిపోయి నుంచునే సిచ్యువేషన్ ఇంకా పెరిగిపోయింది.
అవును.
రెండోది వచ్చి ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు కూడా ఆదాయం తగ్గిపోయింది. అది మంచిది అంటారా చెడ్డది అంటారా?
అవునవును. ఇప్పుడు వాళ్ళకు కూడా డిసైడ్ చేస్తున్నాయి అన్న, ఆటో డ్రైవర్లకు ఉన్న వీళ్ళకి ఏదో సంథింగ్ పథకం పెడతా అని చెప్పి revanth reddy సీఎం గారు కూడా చెప్పారు ఆల్రెడీ.
ఓకే, అది చెప్పారండి. అంటే సంవత్సరానికి ఇంత ఒక 10,000 15,000 సుమారుగా ఇస్తామని అని అన్నారు.
అవును. అవును.
కాకపోతే కొంత ఆటో డ్రైవర్లు ఏమంటున్నారంటే ఆ 12,000 15,000 అనేది నెలకు ఒక 1000 రూపాయలే కదా మాకు తగ్గేది, అదేదో పథకంలోనే కొన్ని చేంజెస్ తీసుకొస్తే బాగుంటుంది అని అంటున్నారు.
అవును.
అది ఎంతవరకు చెప్పొచ్చు అంటారు?
ఇక చూడాలన్న మనకు కూడా తెలియదు, గవర్నమెంట్ నిర్ణయం బట్టి మూవ్ అవ్వాల్సి ఉంటుంది అంతే.
ఓకే, ఇప్పుడు ఈయన పరిపాలన అంతా పర్ఫెక్ట్గా సాగుద్ది అనుకుంటున్నారా?
సాగుద్దన్న తప్పకుండా, ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు జాబ్స్ కూడా ఏం లేవన్న, గవర్నమెంట్ జాబ్స్ కూడా వేస్తా అని చెప్పిండు మన స్టూడెంట్స్కి ఆల్రెడీ.
అంటే ఓకే
లేడీస్కి నెక్స్ట్ ఫస్ట్ నుంచి గ్యాస్ సిలిండర్ కూడా తక్కువ కాస్ట్కి ఇస్తా అని చెప్పిండు.
ఓకే, ఈ రోజే ఆ గ్యాస్ సిలిండర్ అనేది ఇంప్లిమేషన్ కోసం కొన్ని చర్యలు తీసుకుంటున్నారు.
అవును. అవునన్న.
500 గ్యాస్ సిలిండర్ అనేది పౌర సరఫరాల శాఖ మంత్రితో మాట్లాడుతున్నారు, చర్చలు జరుపుతున్నారు.
అవును. అవును.
అది మంచిదేనంటారు ఆ పథకం అనేది? గ్యాస్ సిలిండర్ 500.
మంచి బెటరే అన్న. ఎవరైనా ప్యూర్ పీపుల్స్ కూడా అందరు ఇప్పుడు ఎవరికి ఏం లేవు అన్న. ఇప్పుడు ఇంట్లో మంత్లీ శాలరీ కూడా ఎవరు సరిపోవట్లేదు, ఇవన్నీ ఇంట్లో బెటర్ ఆప్షన్ అన్న, ఇట్లా తగ్గించుకుంటూ పోతా.
ఓకే ఓకే, ఇది బెటర్ ఆప్షన్ అంటారు.
అవును.
ఇంతకుముందు సుమారుగా గ్యాస్ సిలిండర్ అనేది ఎంత ఉండేది?
1150 ఏమి ఉండొచ్చు అన్న.
అది 1150 అలా ఉండేది.
అవును.
ఇప్పుడు 500 అంటే దాదాపు 650 600 తగ్గుతున్నట్లు.
అవును. 500కి వస్తుంది. అవును. క్లియర్ అయింది సార్. అవును.
అది ఇదైతే మంచి పథకం అని అంటారు ఆయన తీసుకున్న నిర్ణయాలు.
అవునవునన్న. అవును.
ఇప్పుడు revanth reddy గారి పరిపాలన సీఎం కుర్చీ ఎక్క ముందు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు.
అవునవును.
అది అంటే ఆయనతో పాటు పోటీకి సీఎం అంటే నేనంటే నేనని చెప్పి చాలా మంది
చాలా మెంబర్స్ ఉండే. అవును, sridhar babu గారు ఉండే, bhatti vikramarka, చాలా మెంబర్స్ ఉన్నారు.
పోటీ పడ్డారు.
అవును.
కానీ వాళ్ళందరినీ వెనక్కి నెట్టి ఈయన ముందు స్థానంలోకి వచ్చారు. అది ఎలా చూడొచ్చు అంటారు?
ఇక పీపుల్స్ అన్న అంత ప్రజలు ఆయన కష్టపడ్డ పార్టీ కోసం కూడా తప్పకుండా సీఎం కావాల్సింది.
ఓకే, అంటే revanth reddy గారు అనేది బాగా కష్టపడ్డాడు.
అవును, పార్టీ కోసం.
అది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఒక దమ్మున్న లీడర్ అని అంటే ఎవరి పేరు చెప్పగలరు మీరైతే?
revanth reddy, komatireddy venkat reddy,
revanth reddy, తర్వాత అయితే komatireddy venkat reddy అని అంటారు.
వెంకట. అవునవును.
ఓకే, ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అనేది స్టార్ట్ అయినప్పుడు చాలా స్ట్రగుల్స్తో స్టార్ట్ అయింది. అంటే కొంచెం కన్ఫ్యూజన్ అవుద్దా లేదా అని కొన్ని డిస్కషన్స్ వచ్చినాయి.
అవునవును.
గెలవడం కూడా ఎక్కువ సీట్లే గెలవలేదు, జస్ట్ మెజారిటీకి ఒక 5 సీట్లే తెచ్చుకుంది ఎక్కువ మెజారిటీ కానీ.
అవునన్న. అవును. నెక్స్ట్ ఫ్యూచర్లో ఇంకా బెటర్ ఉంటుంది అన్న. ఇప్పుడు ఇప్పుడు
అది అంటే ఈ 5 ఏళ్ల పరిపాలన అనేది కరెక్ట్గా సాగుద్ది అనుకుంటున్నారు మీరైతే?
ఖచ్చితంగా తాగుద్ది అన్న. అవును.
ఖచ్చితంగా సాగుద్ది. ఒకవేళ సాగితే నెక్స్ట్ గవర్నమెంట్ వీళ్ళదా KCR?
నెక్స్ట్ మళ్ళీ కాంగ్రెస్ అన్న, ఎందుకంటే ఇప్పుడు ఉన్న ఆల్రెడీ 6 స్కీమ్స్ ఏం పెట్టింది అన్న, ఆల్రెడీ 2 3 అయిపోయినాయి, ఇంకా 3 చేస్తే నెక్స్ట్ ఎట్లా వాళ్ళ కాన్ఫిడెన్స్ వస్తుంది అన్న నెక్స్ట్ వాళ్ళకి కూడా.
Okay okay, 6 స్కీమ్స్ అనేది ఇంప్లిమేషన్ ఈ 100 డేస్లోనే ఇంప్లిమేషన్ చేస్తామని చెప్పి వన్ బై వన్ ఒక్కో దాని మీద నిర్ణయాలు తీసుకుంటారు.
అంతే. అది అయిపో చేస్తారు ఖచ్చితంగా. అవును, ఇప్పుడు సిటీలో కూడా హైదరాబాద్ మెట్రో క్యాన్సిల్ చేసి ఓల్డ్ సిటీ కూడా మెట్రో వేసింది అన్న. నెక్స్ట్ ఇప్పుడు సిటీలో కొంచెం తక్కువ ఉంది Congress, next old city metro పడితే వాళ్ళు కూడా కవరేజ్ కావచ్చు అన్న.
ఓకే ఓకే. ఇప్పుడు revanth reddy గారు కూడా మెట్రో అంటే వచ్చింది.
next అవును
శంషాబాద్ ఎయిర్పోర్ట్కి మెట్రో అనేది వేస్ట్, ఓన్లీ సిటీలోనే కొన్ని చోట్ల కనెక్టివిటీ అనేది లేదు, అది బాగా డెవలప్ చేద్దాం అనేటట్టు ఒక నిర్ణయం తీసుకున్నారు.
అవునవునన్న, అది ఎట్లా ఆల్రెడీ అవుటర్ రింగ్ రోడ్ ఉంది కదన్న.
అంటే కేసీఆర్ గారు వేసిన ప్లాన్ ఈయన వద్దు అని చెప్పి ఈయన సొంతగా.
ఇక వాళ్ళ అటు సైడ్ ల్యాండ్స్ అవన్నీ డెవలప్మెంట్స్ ఆల్రెడీ అయిపోయినాయి కదా, అట్ల నుంచి ఎందుకని చెప్పి లోకల్లో ఉంటే పీపుల్స్ కూడా బెటర్ కదా అన్న, ట్రావెల్ ప్యాసింజర్స్ కూడా అట్లా అని చెప్పి లోకల్లో ఇచ్చిన బెటర్ ఆప్షన్ అని చెప్పి అంతే.
ఓకే ఓకే ఓకే. అంటే కేసీఆర్ గారు వాళ్ళ అనుచరులకి ఉన్న రియల్ ఎస్టేట్ భూములు పెరగడానికి శంషాబాద్ ఎయిర్పోర్ట్కి మెట్రో వేద్దాం అనుకుంటున్నారు.
అవునవును అవును.
మరి దాన్ని క్యాన్సిల్ చేశారు. ఈ మధ్యన కొంచెం వార్ అనేది సెట్ చేస్తుంది అనుకుంటున్నారు మీరైతే?
ఇక మనకేం తెలియదు అన్న, ఎందుకంటే ఇక వాళ్ళకు ప్యాసింజర్కి ఎట్లా కంఫర్టబుల్ ఉంటే అట్లా మూవ్ అవుతుంది గవర్నమెంట్ అంతే.
ఓకే. ఇప్పుడు శంషాబాద్ ఎయిర్పోర్ట్కి మెట్రో అవసరమనా లేదని ఒక మాటలో చెప్పాలి.
అలా అవుటర్ రింగ్ రోడ్ ఉంది అన్న, ఆల్రెడీ ఇన్ టైంలో వెళ్ళిపోవచ్చు మనం.
ఓకే ఓకే. అంటే సామాన్య ప్రజలకు ఉపయోగపడుతుందా లేదా అని.
అవును. ఇక ఏముండదు అన్న, ఏం వెళ్తారన్న సామాన్య ప్రజలు అంటే మీరు ఆల్రెడీ ఎయిర్పోర్ట్కి వెళ్ళేవారే మామూలుగా వెళ్ళిపోతారు, ఆ ట్రాఫిక్ ఏముండదు అన్న, అట్లా వెళ్ళిపోవచ్చు.
ఓకే ఓకే ఓకే. అవుటర్ రింగ్ రోడ్ అంతా బాగానే ఉంది కాబట్టి మెట్రో అవసరం లేదంటారు మీరైతే.
అవును అవును అంతే.
ఓకే. ఒక మాటలో చెప్పాలంటే సీఎం revanth reddy 5 ఏళ్ల పరిపాలన ఖచ్చితంగా సాగుద్ది అనుకున్నారు, మధ్యలో బ్రేక్ పడద్దు అనుకున్నారు?
బాగుద్ది లేదు, బ్రేక్ ఏమి ఉండదు అన్న, ఖచ్చితంగా సాగుద్ది సాగుద్ది.
బ్రేక్ ఏముండదు, ఖచ్చితంగా కంటిన్యూ.
అవును.